ఈరోజు ఉదయం దుప్పట్లు ఉతికాను, ఆరాయో లేదో చూద్దాం. ఆరిపోయిందిలే.
ద్రాక్ష అక్క, ఏం చేస్తున్నావు?
ఈరోజు ఉదయం దుప్పటి ఉతికాను వర్షిని, అది ఆరిందో లేదో చూస్తున్నాను.
అవునా, చర్చికి టైం అవుతుంది, వెళ్దాం పదక్క.
సరే వర్షిని, వెళ్దాం పదా. ఈరోజు దుప్పటి ఉతికాను వర్షిని, ఆరిపోయింది కూడా.
ఈరోజు దేవుని సన్నిధిలో మనం వాక్యం బాగా వినాలి.
ఇప్పుడు కల్లా.
అవునక్క.
అవును Varshini.
Praise Lord sisters.
Praise the Lord అక్క.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
దుప్పటి ఉతికానక్క, అది ఆరితే తీసుకుని వస్తున్నాను.
అక్క, నాకు ఒక ఆలోచన వచ్చింది.
ఏంటి?
దుప్పటి దుప్పటి అంటున్నారు కదా, మనం దుప్పటి గురించి క్విజ్ చేద్దాం అక్క.
వెరీ గుడ్, చేద్దాం. దుప్పటి అంటున్నారు కాబట్టి దుప్పటి గురించి క్విజ్ తెలుసుకుందాము.
వావ్, భలే ఐడియా ఇచ్చారక్క, చేద్దాం.
ఓకే, ఈ రోజున మీరు అన్నట్లుగానే దుప్పటి గురించి క్విజ్ తెలుసుకుందాము.
అక్క అక్క ఆగండి, ఏంటి నేను లేకుండా క్విజ్ చేస్తున్నారు?
అరే, ఈ క్విజ్కి మేము సరిపోతాంరా, నువ్వు అక్కర్లేదురా.
ఆ నేను లేకుండా క్విజే జరగకూడదు.
సరేలే, ఎలాగో వచ్చావు కదా, ఉండ్రా. ఓకే, దుప్పటి గురించి ఫస్ట్ క్వశ్చన్. దుప్పటిని ముఖమునకు కప్పుకున్న ప్రవక్త ఎవరు?
సిస్టర్, ఆన్సర్ ఏలియా.
చెప్పు.
రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము.
బాగా ఆలోచించి చెప్పావు సిస్టర్.
Okay sister.
దుప్పటి గురించి ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ భలే టక్కుమని చెప్పావక్క.
అక్కయ్యకి తెలిసింది కాబట్టి చెప్పింది.
సరేలే.
ఓకే, దుప్పటి గురించి మరొక క్వశ్చన్ అడుగుతున్నాను. దుప్పటి కప్పుకొని ముసలివాడు ఒకడు పైకి వచ్చుచున్నాడు అని అన్నది ఎవరు?
సిస్టర్, ఏం దారిలో కర్ణపిశాచం చెప్పు ఒక స్త్రీ.
చెప్పు.
రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు సిస్టర్.
అవును సిస్టర్. వెరీ గుడ్ సిస్టర్, బాగా ఆలోచించి చెప్పారు.
Thank you sister.
ఏంటి, దుప్పటి కప్పుకున్న ముసలివాడు పైకి వచ్చాడా? పైకి రావటం అంటే ఏంటి?
నేను వివరణ చెప్తాగా విను.
అలాగే అక్క.
సౌలు రాజుగా ఉన్న కాలములో దేవుడు సౌలుతో స్వప్నము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను మాట్లాడకపోయినందున సౌలు కర్ణపిశాచము చెప్పు స్త్రీ దగ్గరకు వస్తాడు.
వామ్మో, కర్ణపిశాచం కలిగిన స్త్రీయా?
భయపడకురా, దేవుడు వాళ్ళందరికన్నా శక్తి కలిగిన వాడు.
సరే అక్క.
గృహదేవత బొమ్మను మంచము మీద పెట్టి దుప్పటితో కప్పివేసినది ఎవరు?
ఏరా రామ్ చరణ్, ఇందాక నేను లేకపోతే క్విజే జరగదన్నావు కదా, ఇప్పుడు చెప్పు ఆన్సర్.
ఏంటక్క, నేను రోషంగా వచ్చానని నా మీద రివెంజ్ తీర్చుకుంటున్నారా ఏంటి?
నీకు చెప్పడం రాకపోతే చెప్పేవారు చెప్తారు కదా, నోర్ముయ్.
అక్క, ఆన్సర్ మీకాలు.
చెప్పు.
రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు.
బాగా ఆలోచించి చెప్పారు సిస్టర్.
Thank you sister.
ఈ క్వశ్చన్ కి సందర్భం చెప్పగలరా?
చెప్పగలను సిస్టర్.
చెప్పండి.
సౌలు దావీదును చంపడానికి వచ్చినప్పుడు తన భార్య అయిన మీకాలు దావీదును తప్పించడం కోసము తనని దావీదుని బయటికి పంపించి తన బెడ్ మీద గృహదేవత బొమ్మను వేసి దుప్పటి కప్పుతుంది సిస్టర్.
వెరీ గుడ్ సిస్టర్, బాగా ఆలోచించి చెప్పారు.
Thank you sister.
చూసారా, దావీదును కాపాడుకోవడానికి దావీదు భార్య అయిన మీకాలు ఎంతో తెలివిగా ఆలోచించి భర్తను తప్పించింది. కానీ ఈ రోజుల్లో ఉన్న భార్యలు మాత్రం ఆ దుప్పటితోనే భర్తలను నిలువున చంపేస్తున్నారు.
వామ్మో!
వామ్మో!
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. సిరియా రాజు సైన్యాధిపతికి దుప్పటి కప్పినది ఎవరు?
సిస్టర్ ఆన్సర్ యాయేలు.
చెప్పు.
రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము నాలుగవ అధ్యాయము పద్దెనిమిది నుంచి పంతొమ్మిదవ వచనం వరకు.
వెరీ గుడ్ అక్క, బాగా ఆలోచించి చెప్పారు.
Okay sister.
సైన్యాధిపతికి దుప్పటి కప్పిందా? నిద్రపోవడానికి మా అక్క?
నిద్రపోవటానికి కాదు సిస్టర్, వివరణ చెప్తుంది విను.
ఓకే, మీరు అనుకున్నట్లు నిద్రపోవడానికి కాదు. సీసెరా ఇజ్రాయెల్ ప్రజలకు శత్రువు. అయితే యుద్ధం జరుగుతుండగా సీసెరా తప్పించుకొని యాయేలు ఇంటికి వస్తాడు. ఎందుకు అంటే యాయేలు భర్తకి సీసెరాకు సమాధానం ఉంటుంది. కానీ యాయేలు మాత్రం తన ఇంటిలోనికి సీసెరాను రప్పించి తరువాత భర్తకు తెలియకుండా అతన్ని చంపేసి దుప్పటి కప్పేస్తుంది.
వామ్మో, ఎంత ధైర్యం కలిగిన స్త్రీ.
వామ్మో, ఎంత ధైర్యం కలిగిన స్త్రీ.
యాయేలే కాదు, ఆత్మీయంగా మనం కూడా దుష్టుని చంపేసే వాళ్ళలాగా ఉండాలి.
సరే అక్క.
సరేనక్క.
దుప్పటిలో యవలను కొలిచి వేసిన వ్యక్తి ఎవరు?
సిస్టర్ ఆన్సర్ బోయజు.
చెప్పు.
రిఫరెన్స్ రూతు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేనవ వచనము.
బాగా ఆలోచించి చెప్పారు సిస్టర్.
Thank you sister.
ఆగండి ఆగండి, దుప్పట్లో ఎవరు కొలిచి ఇచ్చారా? ఎవరు, ఎందుకు నాకు తెలియాలి, చెప్పండి.
ఎవరు ఎందుకని లో పాయింట్స్ తీస్తున్నావేంటి? నువ్వు చెప్పొచ్చుగా.
వివరణ నేను చెప్తాను. బోయజు అనే వ్యక్తి విధవరాలైన రూతుకి సహాయం చేయాలని యవలను కొలిచి దుప్పటిలో వేసి ఇస్తాడు. బోయజే కాదు, మనం కూడా ఇతరులకు సహాయం చేసే బిడ్డలుగా ఉండాలి.
ఓకే అక్క.
ఓకే, ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను. నార దుప్పట్లను పరుపు మీద పరిచినది ఎవరు?
సిస్టర్ ఆన్సర్ వేశ్య వేషము వేసుకుని ఒక స్త్రీ.
చెప్పు.
రిఫరెన్స్ సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము పదవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు.
బాగా ఆలోచించి చెప్పావు బ్రదర్.
Thank you sister.
నార దుప్పట్లను పరుపు మీద పరిచిందా? ఎవరక్క?
ఎవరెవరంటే?
వివరణ కూడా నువ్వే చెప్పే ద్రాక్ష.
అయ్యో కాదక్క, మీరే చెప్పండి.
జార స్త్రీ పరులను చెడగొట్టడానికి అలా నార దుప్పట్లను మంచము మీద వేసి ఆకర్షిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
అలాగే అక్క.
గొంగలిని ధరించుకొని నడుమునకు తోలుదొట్టి కట్టుకుని ప్రవక్త ఎవరు?
సిస్టర్ ఆన్సర్ ఏలియా.
చెప్పు.
రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము.
బాగా ఆలోచించి చెప్పారు సిస్టర్.
Thank you sister.
అక్క, దుప్పటి గురించి ఇన్ని క్వశ్చన్లు ఉన్నాయా?
ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయో తెలీదు, నేను లేకపోతే క్విజే జరగదన్నావుగా.
అక్క, ఎందుకు అక్క మాటి మాటికి ఆ సంఘటన తెస్తారు?
సిస్టర్, ఇంకా దుప్పటి గురించి క్వశ్చన్స్ ఉన్నాయా?
ఉన్నాయి సిస్టర్. ఓకే, దుప్పటి గురించి మరొక క్వశ్చన్ అడుగుతున్నాను. దుప్పటిని చింపుకున్న ప్రవక్త ఎవరు?
ఏంటి, దుప్పటిని చింపుకున్నాడా? అదేంటి?
కంగారు పడుకు, దానికి ఒక అర్థం ఉంటది. మహి, ఈ క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పు.
ఎక్స్పెక్ట్ చేసా అక్క నువ్వు నన్ను అడుగుతావని.
మరి చెప్పు.
ఆన్సర్ ఎజ్రా ప్రవక్త. రిఫరెన్స్ ఎజ్రా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం నుంచి ఐదవ వచనం వరకు అక్క.
బాగా ఆలోచించి చెప్పావు సిస్టర్.
Thanks అక్క.
ఇజ్రాయేలీల ప్రజలు అన్య స్త్రీలను వివాహము చేసుకొని యెహోవా దృష్టికి దోషులవుతారు. కాబట్టి ఈ విషయం తెలిసిన ఎజ్రా ప్రవక్త ప్రార్థన చేస్తూ తన ఒంటి మీద నున్న దుప్పటిని చింపుతాడు.
ఓ వర్షిని, ఇప్పుడు అర్థమైందా దుప్పటి ఎందుకు చింపుకున్నాడో? నువ్వు కోపం వచ్చి చింపుకున్నాడు అనుకున్నావు కదూ?
ఓకే, మరి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. సమూయేలు ప్రవక్త దుప్పటి చెంగు ఎవరి వలన చినిగినది?
సిస్టర్, ఆన్సర్ సౌలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము.
బాగా ఆలోచించి చెప్పావు బ్రదర్.
ఓకే అక్క.
సౌలు దేవునికి విరోధముగా నడిచినందున సమూయేలు ప్రవక్తని బలి అర్పిద్దాం రమ్మని అన్నప్పుడు సమూయేలు ప్రవక్త నేను రాను అని చెప్తాడు. అలా అనినప్పుడు సౌలు సమూయేలు ప్రవక్త యొక్క దుప్పటి చెంగును పట్టుకొని లాగగా ఆ దుప్పటి చెంగు చినిగిపోతుంది.
వామ్మో, దుప్పటి చెంగు చినిపోయేంత బలవంతం చేశాడా?
అవును, కానీ మనము సేవకుల్ని ఎప్పుడు అంత ఇబ్బంది పెట్టకూడదు.
సరే అక్క.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. ఎలీషా ప్రవక్త ఎవరి దుప్పటిని నీటి మీద కొట్టాడు?
సిస్టర్ ఆన్సర్ ఏలియా గారి దుప్పటిని.
చెప్పు.
రిఫరెన్స్ రెండో రాజుల గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు.
వెరీ గుడ్ సిస్టర్, బాగా ఆలోచించి చెప్పారు.
Thank you అక్క.
దుప్పటి తీసుకొని నీళ్ళ మీద కొట్టాడా? అదేంటి, బండ మీద కదక్క కొట్టాల్సింది.
వివరణ నేను చెప్తాను కదా, విను.
సరే అక్క.
ఎలీషా ప్రవక్త యొర్దాను నది దాటబోతుండగా ఏలియా ఆత్మ ఎలీషా మీద ఉంటుంది కాబట్టి ఎలీషా ఆ నది మీద దుప్పటిని తీసుకొని కొట్టగా రెండు పాయలుగా చీలిపోతుంది.
వావ్,
వావ్. ఓకే, లెవెన్త్ క్వశ్చన్ అడుగుతున్నాను. యోనాతాను తన దుప్పటిని ఎవరికి ఇచ్చాడు?
సిస్టర్, ఆన్సర్ దావీదు.
చెప్పు.
రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము.
బాగా ఆలోచించి చెప్పావు సిస్టర్.
Thank you sister.
ఏంటి, దుప్పటి ఇచ్చాడా? ఏ, అతనికి దుప్పటి లేదా?
నేను వివరణ చెప్తాగా, ఆగు సిస్టర్.
సరే అక్క.
యోనాతానుకి దావీదు ప్రాణ స్నేహితుడు కాబట్టి దావీదు మీద ప్రేమతో యోనాతాను దుప్పటిని ఇస్తాడు. అంతేకాని దావీదుకి దుప్పటి లేక కాదు.
అక్క, ఇంకా చివరి క్వశ్చన్ కదా?
అవును, మీకెలా తెలుసు?
అర్థమైంది అక్క.
ఓకే, చివరిగా ఒక క్వశ్చన్ అడుగుతాను. దుప్పటి వంటి పాత్ర ఒకటి భూమి మీదకి వచ్చుట చూసినది ఎవరు?
దుప్పటి పాత్ర అదేంటక్క ఆశ్చర్యంగా?
ఆన్సర్ చెప్తారుగా విను.
సరే అక్క.
సిస్టర్, ఆన్సర్ నేను చెప్తాను.
చెప్పు.
ఆన్సర్ పేతురు. రిఫరెన్స్ అపోస్తల కార్యములు పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పదకొండవ వచనం వరకు.
వెరీ గుడ్ బ్రదర్, బాగా ఆలోచించి చెప్పారు.
ఓకే అక్క.
పేతురు గారు బాగా ఆకలితో ఉండి డాబా ఎక్కబోతుండగా దేవుడు కొర్నేలి కోసము ఈ దర్శనమును చూపిస్తాడు.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
చూశారు కదా దుప్పటి గురించి క్విజ్. మరొక క్విజ్ తో మరొక వీడియోలో మరలా కలుద్దాము. ఈ ఛానల్లో ఇలాంటి వీడియోస్ మరెన్నో ఉన్నాయి కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
మీ అందరికీ మా వందనములు.
బాయ్.
బాయ్.
రే రామ్ చరణ్, బాయ్ అని గట్టిగా చెప్పురా.
బాయ్.
<laughs>
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.